హాయ్ ఫ్రెండ్స్, welcome back మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ vlogs. మరి ఒక రెసిపీతో, అద్భుతమైన రెసిపీ, ఆరోగ్యకరమైన రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ vlogs సబ్స్క్రైబ్ చేయలేదా ఇంకా మీరు? చేసేయండి తొందరగా. అలాగే అన్ని వీడియోలు చూడండి, లైక్ చేయండి, మన తెలుగు సాంప్రదాయాలని కాపాడండి. ఎంతగానో కష్టపడుతున్నాను, వ్యూస్ రావట్లా, టైమింగ్ రావట్లా. ప్లీజ్ ఫ్రెండ్స్, అన్ని వీడియోలు చూడండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మీ ఫ్యామిలీ మొత్తం కలిసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంటి ఆడపడుచుకి చిన్న హెల్ప్ అన్నమాట, ఓకేనా? దీనిలో కూడా తప్పులు వెతకకండి దయచేసి. ఓకే, ముందుగా నా ఛానల్ గురించి చెప్పాలి అంటే మంచి మంచి హెల్దీ రెసిపీస్, అలాగే మన సాంప్రదాయ పద్ధతుల పండుగలు, అలాగే గుళ్ళు ఏవైతే గుళ్ళు ఉంటాయో ఆ గుళ్ళు గురించి, అదేవిధంగా మంచి హెల్దీ రెసిపీస్ మన ఇంట్లో డైలీ చేసుకునే రెసిపీసే కాకుండా, నేను జాబ్కి వెళ్తూ ఉంటాను కాబట్టి డైలీ చేసే రెసిపీస్ పెట్టడం కుదరటం లేదు. అప్పుడప్పుడు సండేస్ మాత్రం కంపల్సరీ చేద్దాం అనుకుంటున్నా ఇక మీదట. అంటే యూట్యూబ్లో నాకు ఇంతవరకు 3 టైమ్స్ పెట్టున్నా ఎటువంటి గ్రోత్ లేదు, అవి తీసేసాను. కొత్తగా స్టార్ట్ చేసా. నాకు యూట్యూబ్ అనేది ప్యాషన్ ఉంది కాబట్టి దీనిలో ఎలాగైనా సక్సెస్ అవ్వాలి, ఏమీ చేతగాని వాళ్ళు కూడా ఇంప్రూవ్ అవుతున్నారు, నేను ఎందుకు చేయలేను అన్న కాన్ఫిడెన్స్తో నేను మళ్ళీ చేద్దామని స్టార్ట్ చేస్తున్నా. మీ అందరి ఆదరాభిమానాలతో నేను యూట్యూబ్లో మంచి సక్సెస్ సాధించాలి అని కోరుకుంటున్నాను. మీ ఇంటి ఆడపడుచుకి మీ యొక్క ఆదరణ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఇప్పుడు మీ పిల్లలు సరిగ్గా అన్నం తినట్లేదా, లేదంటే ఏదైనా తిండి తినడానికి మారం చేస్తున్నారా, ఆరోగ్యంగా లేరా, స్ట్రెంగ్త్గా లేరా? మా ఇంట్లో కూడా ఇదే సమస్య ఉంది కాబట్టి చెప్తున్నాను. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి. రోజు ఒక లడ్డు, హెల్దీ లడ్డు చూపిస్తున్నా. పిల్లలు ఎంతో హెల్దీగా స్ట్రాంగ్గా ఉండడానికి, బొయ్కిలు పుష్టి కలగడానికి, అలాగే స్కిన్ కూడా బాగుండడానికి, రక్తం కూడా పట్టడానికి, రక్తశుద్ధి జరగడానికి ఎంతో హెల్దీ అయినటువంటి ఆరోగ్యకరమైనటువంటి లడ్డు. దీనికి కావాల్సిన పదార్థాలు, అదేవిధంగా చేసే విధానం చెప్తాను. పూర్తి వీడియోని తప్పకుండా చూడండి, అప్పుడే మీకు ఇది ఎలా చేసాము, దీని బెనిఫిట్స్ ఏంటనేది కూడా మీకు తెలుస్తుంది. అలాగే మీ పిల్లలకు కూడా ఇలాంటి రెసిపీస్ చూపించండి, నేర్పించండి, చేసి తినండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి. చూడండి ఫ్రెండ్స్, నేను తీసుకున్న హెల్దీ లడ్డు కోసం ముందుగా పొట్టుతో ఉన్నటువంటి మినపగుళ్ళు, పొట్టు లేని మినపగుళ్ళు ఇవి హాఫ్ కేజీ తీసుకున్నా, పొట్టు లేనివి హాఫ్ కేజీ తీసుకున్నా, సగ్గుబియ్యం 200 గ్రామ్స్, సజ్జలు 200 గ్రామ్స్, ఇలాచి మనం చూసి వేసుకోవచ్చు ఒక 5-6, లేదంటే మీ ఇష్టం. ఎండు కొబ్బరి చిప్పలు ఒక 2 తీసుకున్నాను. అలాగే గేదె నెయ్యి తగినంత, లడ్డు చుట్టుకోవడానికి ఎంత కావాలో అంత చూసి వేసుకోవచ్చు. అలాగే బెల్లం, 1 కేజీ బెల్లం, అంటే మీరు స్వీట్ ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకొని, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని, సిమ్లో కాదు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఫస్ట్ దీని ప్రాసెస్ అదే. వేయించుకున్న తర్వాత చక్కగా మిక్సీ పట్టేసుకుందాం. కొబ్బరి అయితే తురుము పట్టేసుకుందాం. కొబ్బరి తురుము పట్టేసుకొని ఇవైతే వేయించేసుకొని చక్కగా పౌడర్లా చేసుకొని వీటన్నిటిని కూడా బెల్లం కలుపుకొని, కొబ్బరి తురుము కలుపుకొని, నెయ్యి కలుపుకొని లడ్డు చుట్టుకుందాం. ఎంతో హెల్దీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇదైతే మాత్రం ఒకసారి ఇంగ్రీడియంట్స్ చూడండి. స్టవ్ వెలిగించుకొని ఇలా మందంగా ఉండే పాత్ర ఏదైనా పెట్టుకొని మనం ఈ మినపగుళ్ళు, పొట్టుతో ఉన్నటువంటి మినపగుళ్ళు ఇవి వేసుకొని ముందు మనం పెట్టుకున్న పాత్ర వేడవ్వనిచ్చి ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. ముందైతే పాత్ర వేడవ్వాలి కాబట్టి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాను. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం తీసుకున్న ఈ పొట్టు మినపగుళ్ళు ఏవైతే ఉన్నాయో వీటిని లోపల మనం గింజ నవిలినప్పుడు ఎర్రగా అవ్వాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. మినపగుళ్ళు వేగుతుంటే కమ్మని సువాసన అయితే వస్తుందండి కదా. పాతకాలంలో ఈ సున్నుండలు తినడం వల్ల ఎంతో హెల్దీ అయిన ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, గట్టిగా ఉండేవాళ్ళు మనుషులు. అప్పుడప్పుడు కాదు, డైలీ తింటా ఉండేవాళ్ళు. ఇప్పుడు చేసుకోవడానికే ఓపిక ఉండట్లేదు, ఇంకా ఎక్కడి నుంచి మనం తింటాం చెప్పండి. సువాసన, మంచి సువాసన వస్తుంది వేగుతూ ఉంటే మినపగుళ్ళు. ఇవి చక్కగా వేయించుకున్న తర్వాత వీటిని కొంచెం నవిలి చూసి అవి చుట్టుకోకుండా ఉండాలి, నాలుకకి చుట్టుకోకుండా ఉండాలన్నమాట. ఆ విధంగా వేయించుకోవాలి. చక్కగా మీడియం ఫ్లేమ్ పెట్టాను చూసారా, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే ఏమైందంటే పైన నల్లగా అయిపోతుంది, బాగా చేదు వచ్చేస్తుంది అనమాట. వీటిని మీడియం ఫ్లేమ్ మీద చక్కగా వేయించుకుంటున్నాను కదా. వీటిని టెస్ట్ చేసుకుందాం వేగినయా లేదా అని. ఎట్లాగంటే ఇలా పెట్టేసుకొని, ఇలా పెట్టుకొని చూడండి, గోల్డ్ కలర్లో వచ్చాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ వేడికి చక్కగా ఇంకా దగ్గరకు వచ్చేసి ఇంకా బాగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ పాత్ర ఏదైతే ఉందో ఈ వేడికి ఇంకా కొంచెం పచ్చి ఉంటే కూడా ఆరిపోతుంది, చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఇంకా బాగా వేగింది అనుకోండి, దానిలో ఉన్న ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది పోతుంది. అలాగే మనకి దీనిలో ఉన్నటువంటి పోషకాలు కూడా పోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఓకే, ఈరోజు మా అమ్మ ఏం కర్రీ చేసిందంటే సొరకాయ. మేము దీన్ని సొరకాయ బజ్జీ అంటామండి. సొరకాయ అలాగే చింతపండు, పచ్చిమిరపకాయలు, పసుపు పెట్టేసుకొని, పచ్చిమిరపకాయలు, చింతపండు, పసుపు పెట్టి ఉడికించేస్తుంది. కొంచెం చిన్నులపాయ తొక్కేసుకొని, ఒక ఉల్లిపాయ చిన్నులపాయ తొక్కేసుకొని దీన్ని మెదిపేస్తుంది, పప్పులాగా మెదిపేసి తాలింపు పెడుతుంది అనమాట. My favourite curry, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది. ఈసారి చేసినప్పుడు వీడియో పెడతాను. చేయడం అయితే ఎలాగో చెప్పేశాను కదా. మీరు తీసుకున్న సొరకాయకి, లేత సొరకాయకి పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే పసుపు, చింతపండు పెట్టి ఉడికించుకొని మెదిపేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని కొద్దిగా ఇంగువ తాలింపు దినుసులు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకొని చక్కగా తాలింపు పెట్టేసుకున్నారనుకోండి, అదిరిపోయే సొరకాయ బజ్జీ కర్రీ రెడీ. ఇది ఈరోజు మా కర్రీ. ఇది ఈరోజు మా కర్రీ. మనకి మినపగుళ్ళు వేగిపోయాయి కాబట్టి ఇంక ఇవి ఇట్లా పెట్టేసుకొని మిగిలినవి మినపగుళ్ళు, పొట్టు తీసిన మినపగుళ్ళు, సగ్గుబియ్యం, సజ్జలు కూడా వేయించుకుందాము. ఇప్పుడు మనం తీసుకున్న మినపగుళ్ళు, సగ్గుబియ్యం వేయించుకుందాం. సజ్జలు సన్నగా ఉంటాయి కాబట్టి తొందరగా వేగిపోతాయి. వీటిని తర్వాత వేయించుకుందాము. ఇవి ఆల్రెడీ క్లీన్ చేసినవి, కడిగి శుభ్రంగా దీనిలో ఉన్న ఇసుక అలాగే పుల్లలు అవి వస్తాయి కదా, అవన్నీ తీసేసుకొని కడిగి ఎండలో ఆరబెట్టుకున్న సజ్జలు అన్నమాట ఇవి. ఇప్పుడు మినపగుళ్ళు, సగ్గుబియ్యం ఈ రెండు కలిపి వేయించుకోవచ్చు, ఎందుకంటే ఇవి ఒకే సైజులో ఉంటాయి కాబట్టి పర్లేదు, మంచిగా రెండింటిని కలిపి వేయించేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు వీటిని కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి, ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి కూడా కమ్మటి సువాసన రావాలి. సగ్గుబియ్యం ఎందుకు ఏమన్నా తెలుసా అండి? ఇది మనకి పిల్లలకి చాలా బలవర్ధకమైన ఆహారం. ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది, నీరసం తగ్గిస్తుంది, ఎంతో మంచిదండి. మనకి సగ్గుబియ్యం కర్రపెండలంతో తయారు చేస్తాం కాబట్టి ఇది హెల్త్కి ఎంతో మంచిదండి. ఒక దుంప నుంచి తయారవుతుంది కాబట్టి ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి పిల్లలకి శక్తిని ఇస్తుంది కాబట్టి మీరు చక్కగా ఇట్లాంటి లడ్డుల్లో ఉపయోగించుకుంటే వాళ్ళు రెగ్యులర్గా తినకపోయినా సగ్గుబియ్యంతో మనం ఉప్మా చేసుకోవచ్చు, అదే కిచిడీ లాగా తయారు చేసుకోవచ్చు, అలాగే సగ్గుబియ్యంతో పాయసం చేసుకోవచ్చు, సగ్గుబియ్యంతో లడ్డు చుట్టుకోవచ్చు, ఎన్నో పదార్థాలు చేసుకోవచ్చు. ఉడికించుకొని లడ్డు చేసే విధానం వేరే ఉంటుంది, ఇలా ఫ్రై చేసుకొని చేసే విధానం వేరే ఉంటుంది. ముందు హైలో పెట్టి తర్వాత మీడియంలో పెట్టుకోవాలని చెప్పే కదా స్టవ్. చూడండి, ఇలా మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి.
సజ్జలు మనకి ఊరికే తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇవి కొంచెం సగం వేగిన తర్వాత సజ్జల్ని యాడ్ చేసుకుందాము. ఇవి వేయించుకోవటమే లేటు, మిక్సీ పట్టుకొని లడ్డు చుట్టుకోవడం అనేది చాలా ఈజీ ప్రాసెస్. మీరు చేసుకోండి, ఇలాంటి హెల్దీ రెసిపీస్ చేసుకోండి, మీ పిల్లలు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. తిండి డైలీ సరిగ్గా తిండి తినని వాళ్ళకి ఇలాంటివి డైలీ 2 లడ్లు ఇచ్చారనుకోండి, పూర్తి రోజుకి సరిపడా పౌష్టికాహారాన్ని అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి పిల్లల కోసమైనా చేయండి, లేదంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కూడా వాళ్ళ కోసమైనా చేయండి. ఇప్పుడున్న రోజుల్లో చిన్న పెద్ద అని లేదు, ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యం కోసం. ఎందుకంటే ఇప్పుడున్న ఆహార పదార్థాల్లో పౌష్టికం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటివి ప్రతి ఒక్కరూ తింటే కూడా హెల్త్కి ఎంతో మంచిది. సరే, ఇవి సిమ్లో పెట్టి వేయించుకుంటున్నాం కదా, మీడియంలో పెట్టి. ఇవి వేగే లోపల మీకు మా బయట క్లైమేట్ ఎలా ఉందో చూపిస్తారండి.
బయట క్లైమేట్ అయితే చల్లగా ఉందండి, చాలా అసలు చల్లటి గాలి వస్తుంది, కొంచెం మబ్బు పట్టినట్టుగా ఉంది. బయట వాతావరణం కూడా చూస్తారని చెప్పి చూపిస్తున్నా.
చక్కగా చల్లటి గాలి వస్తూ చాలా బాగుంది చూడండి.
ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. చూడండి, కొబ్బరి చెట్లు కూడా చక్కగా చల్లటి గాలి వస్తుంది. ఈ మనీ ప్లాంట్ మొన్ననే తెచ్చానండి.
ఇది కలబంద అంటే పూజ చేస్తుంటాం కాబట్టి పసుపు అది రాసి పెట్టున్నా.
కలబంద అంటే మనం డైలీ పూజ చేస్తాం కాబట్టి పసుపు రాసి బొట్లు పెట్టేసున్నా.
ఇది మనీ ప్లాంట్ ఆల్రెడీ అంతకుముందు ఉండేది, పోయింది.
ఈ కలబంద ఆల్రెడీ అంత ముందు పెట్టాను, ఇట్లా దర్వాజాకి మొత్తం అల్లిచ్చాను, అది పోయిందనమాట.
అందుకని మళ్ళీ కొత్తది చిన్నగా కొత్తది ఒకటి తెచ్చి పెట్టున్నా.
మొన్ననే తెచ్చా వరలక్ష్మి వ్రతం రోజు చిన్న తీసుకొచ్చి పెట్టాను అనమాట.
ఇంకా మన తులసమ్మ గురించి తెలిసిందే కదా, కొమ్మలు ఇటువైపుకు వాలిపోతున్నాయని చెప్పి ఇలా తమలపాకుకి ఒక కర్ర ఒకటి కట్టాను, దాన్ని పక్కకు పెట్టేసేసాను.
ఈ తులసి మొక్క ఇటు పక్క వాలిపోయి వంగిపోతుంది, ఇంకా కాళ్ళు చేతులు తగులుతాయని చెప్పి ఇట్లా తమలపాకుకి ఒక కర్ర గుచ్చున్నా, దానికి పెట్టున్నాను అనమాట. దాని పక్కకు నెట్టేసా తులసి మొక్క, ఇటు పక్కకు వాలిపోతుందని చెప్పి.
సారీ, చెప్పులు ఇక్కడ ఎందుకు పెట్టావు సిస్టర్ అంటారు మళ్ళీ.
మళ్ళీ చెప్పులు చూసి సిస్టర్ చెప్పులు ఎందుకు పెట్టావంటారని పక్కకు పెట్టేసా చూడండి.
ఇది
మంచి చల్లటి గాలి వస్తుందండి.
మంచి చల్లటి గాలి వస్తుందండి బయట అయితే, చాలా బాగుంది బయట వాతావరణం.
క్లైమేట్ అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా బాగుంది.
ఇప్పుడే మబ్బులు పడుతున్నాయి.
వర్షం అయితే పడలేదు కానీ గాలి అయితే చల్లగా వస్తా ఉందన్నమాట.
కొబ్బరి
ఇది వచ్చి ఎండు కొబ్బరి. మొన్న సండే రోజు కొంచెం కొబ్బరి పాలతో రైస్ చేశాను. ఇంకా కొబ్బరి మిగిలింది, పాలు పిండే.
మొన్న కొబ్బరి పాలు తీసి దీంతో బగారా రైస్ చేసా.
ఇంకా ఫ్రైల్లో వాటిల్లో కొబ్బరి పొడి వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి మా అమ్మని ఎండలో పెట్టమంటే పెట్టింది అనమాట.
ఈ కొబ్బరి ఏదన్నా ఫ్రైలో వేసుకోవడానికి బాగుంటుందని ఎండలో పెట్టమన్నాను అమ్మని, పెట్టింది.
ఎండలో అట్లా ఎండలో పెడితే ఆరిపోయింది చక్కగా. బయట చూడండి, ఇది వచ్చి తులసి కోట దగ్గర గాలి తగలకుండా దీపపు కుందే అన్నమాట.
ఇది తులసి చెట్టు దగ్గర పెట్టే దీపం తెలుసు కదా, దీనిలో దీపం పెట్టేసి పెడతా, గాలి తగలకుండా ఉంటుందని.
ఇది దీపానికి అడ్డం పెడతా.
ఈ పండిపోయిన ఎండుమిర్చిని ఇలా ఎండలో పెట్టేసింది అమ్మ.
ఇవేమో పండిపోయిన ఎండుమిరపకాయలు, ఇంకా తాలింపులోకి వాటిలోకి వాడొచ్చు కదా అని చెప్పి మా అమ్మ ఇట్లా బయట పెట్టింది.
డైరెక్ట్ గోడ మీద పెట్టేసింది, అంటే తుడిచే పెట్టింది లేండి.
శుభ్రంగా ఏదన్నా వేసి పెట్టొచ్చు కానీ ప్లేట్ కడిగిందే కదా, తుడిచి పెట్టింది అనమాట గోడ మీద, తొందరగా ఆరితే ఎండ ఎక్కువ లేదని చెప్పేసి. చల్లటి గాలి వస్తూ ఆహ్లాదకరంగా ఉందండి బయట అయితే మాత్రం. చూడండి, ప్రకృతి మనకిచ్చిన వరం అండి. ఈ గాలి, నేల, నీరు, నిప్పు ఇవన్నీ కూడా మనం వాడుకున్న దాన్ని బట్టి అందరికీ మంచి అనేది జరుగుతుందన్నమాట కదా. ప్రతి మొక్కలో కూడా ఒక పరమాత్ముని చూసుకొని మొక్కలు బ్రతికించుకుంటే అవి మనకెంతో మేలు చేస్తాయి. నేను ఆ మినపగుళ్ళు అవి పొయ్యి మీద పెట్టేసి బయటకు వచ్చి క్లైమేట్ చూపిస్తున్నా కదా, ఈ లోపు మాడుతుందని మా అమ్మ తిప్పుతా ఉంది చూడండి. చక్కగా అవన్నీ అడుగంటకుండా చక్కగా తిప్పుతుంది. సర్లే మా నువ్వు కూడా అన్నం తినిపో, నేను తినేసా, నువ్వు కూడా తినన్ను. 50% ఏగినాయని ఇప్పుడు సజ్జలు వేసింది. సజ్జలు వేసి ఇంకా నేను వేపుతున్నాను. అమ్మని అన్నం తినమని చెప్పేసి నేను వేపుతున్నాను. 50% ఆల్రెడీ అవి ఏగిపోయినాయి. మినపగుళ్ళు సగ్గుబియ్యం చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు సజ్జలు కూడా వేపేసుకున్నాం అనుకోండి, మనకి ఇవి చల్లార్చుకొని ఇంకా మినపగుళ్ళు ఉన్నాయి కదా వేయించి పెట్టుకున్నవి, ఇంకా వాటిల్లో కలుపుకొని చక్కగా వీటిని మనం బాగా చల్లారాలి, లేదంటే <clears throat> మళ్ళీ మిక్సీ పాడైపోతుంది. అందుకని మిక్సీ లేదు అనుకుంటే మరకైనా ఇచ్చేసేయచ్చు. మరాడించేసుకొని చక్కగా మనం బెల్లం కలుపుకొని దంచేసుకొని లడ్డు చుట్టుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు నెయ్యొద్దు మాకు ఫ్యాట్ అనుకుంటే నెయ్యి వాడకుండా చక్కగా బెల్లం పాకం పట్టేసుకొని బెల్లం పాకం కలుపుకొని కూడా లడ్డు చుట్టేసుకోవచ్చు అనమాట. అప్పుడు నేతితో పని ఉండదన్నమాట. ఇవి ఇట్లా వేగుతా ఉన్నాయి. నాకు పొద్దున గొంతు కొంచెం బాగాలేదు, నిన్నటి నుంచి బాల. అయితే మా అమ్మ కషాయం పెట్టింది చూడండి. అల్లము, మిరియాలు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, నిమ్మకాయ రసం, బెల్లం వేసి అట్లా మరిగించి ఒక గ్లాస్ ఇచ్చింది. మళ్ళీ ఇంకో గ్లాస్కి అక్కడ ఉన్నాయి, మళ్ళీ కొద్దిసేపు ఆగి తాగుదాంలే అని చెప్పి ఇంకా అక్కడ ఉంచుకున్నా. మీకు కూడా హెల్త్ బాగున్నప్పుడు ఇట్లా ప్రిపేర్ చేసుకోండి. ఇలా అల్లము, మిరియాలు అవి వేసుకొని చక్కగా పసుపు వేసుకొని కషాయంలా కాసుకొని తాగండి. హెల్త్కి చాలా మంచిది, రక్తశుద్ధికి కూడా చాలా మంచిది. మన కడుపులో అన్వాంటెడ్గా ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడప్పుడు ఇలా కషాయం చేసుకొని తాగండి. డాక్టర్కి వేలకు వేలు పోసే బదులు ఇలా అమ్మ చేతి రెసిపీస్ తీసుకున్నారనుకోండి, మనకి వంటిల్లే వైద్యశాల అని పెద్దలు ఎందుకంటారో తెలియదు కానీ నిజంగా వంటిల్లే వైద్యశాల అండి. వంటింట్లో అన్నీ మనకు అందుబాటులోనే ఉంటాయి. మనకి ఇవి ఏగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చేసుకుందాము. ఇప్పుడు చల్లార్చుకుంటే ఈ మినపగుళ్ళు ఆల్రెడీ మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా చల్లారిపోయినాయి ఆల్మోస్ట్. వీటిని కూడా దానిలో మిక్స్ చేసేసి అన్నిటిని కూడా కలిపేసుకొని దీనిలోనే ఇలాచీ కూడా యాడ్ చేస్తా. ఎందుకంటే మెత్తగా మిక్సీ పట్టినప్పుడు మెత్తగా మనకి ఎక్కడ పలుకులు అనేది తగలకుండా సువాసన బాగుంటుంది, టేస్ట్ కూడా నోటికి తగులుతూ ఉంటుంది. వీటిని ఇప్పుడు చల్లార్చేసుకొని కొబ్బరి ఆల్రెడీ మా అమ్మ తురుము పట్టేసింది అనమాట. చక్కగా అట్లా తురుము పట్టేసింది చూడండి. రెండు చిప్పలు చిన్న చిన్నవి తీసుకున్నాను కదా, తురుము పెట్టేసింది అనమాట. బెల్లం కూడా దంచి పెట్టుకున్నాను, అది కూడా చూపిస్తాను. ఇది ఇప్పుడు చల్లార్చుకుందాము. ఇది చల్లారుతున్న లోపు బెల్లం దంచింది ప్లేట్లో వేసేస్తాను చూడండి.
మనకి ఎన్నో బెనిఫిట్స్ అండి ఈ లడ్డు వల్ల. చూసారు కదా, అన్నీ ఇవి వేయించుకోవటమే మనకు లేటు, మిగిలిన ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇవి నిలబడి వేయించుకోవడమే కొంచెం కష్టం అంతే, మిగిలిందంతా చాలా ఈజీ. ఓకే, చూసారు కదా, నేను ఫస్ట్ వాయిస్ రికార్డింగ్ పెట్టుకున్నప్పుడు ఆ వీడియో పోయింది, వాయిస్ పోయిందని చెప్పి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నా. మిక్సీ జార్లో తడి లేకుండా చూసుకోండి, తడి ఉంటే లడ్డు పాడైపోతుంది, బూజు వచ్చేస్తుంది. అందుకే మిక్సీ జార్ చూపించా, తడి లేకుండా తుడిచి పెట్టుకున్నాను అనమాట. పిక్ ఒకటి పెట్టానులేండి, పొడి చేసినాక బెల్లం వేసింది. ఇలా బెల్లం దంచి పెట్టుకున్నాను చూడండి, బెల్లం కూడా దంచి అలా పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు దీన్ని పౌడర్ పట్టేసుకున్నాము. మిక్సీలో వేసేసుకొని కొద్ది కొద్దిగా, మళ్ళీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి మినపగుళ్ళు గట్టిగా ఉంటాయి కాబట్టి మిక్సీ జార్ పాడయ్యే అవకాశం ఉంది. కొద్ది కొద్దిగా మిక్సీ పట్టేసుకుందాము. చక్కగా మిక్సీ పట్టేసుకొని మనం మిగిలిన ప్రాసెస్ అంతా కూడా చేసేసుకుందాం. వెంట వెంటనే అయిపోద్ది. ఇంకా అలా మెత్తగా చూడండి, చక్కగా మిక్సీలో వేసేసుకొని అట్లా మెత్తగా పౌడర్ పట్టేసుకోవాలి. నేను వాయిస్ రికార్డింగ్ ఆన్ చేశాను అనుకుని స్పీకరు పెట్టాను అనమాట, అయితే అది స్పీకర్ ఆన్లో లేదు. అలా పౌడర్ చేసుకోవాలి చూడండి, అందుకని వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ చేస్తున్న వీడియో. ఇలా మొత్తం అంతా కూడా పిండి పట్టేసుకున్నాం కదా, ఈ పిండినంతా కూడా ఒక గిన్నెలోకి వేసేసి, పెద్ద గిన్నెలోకి వేసేసి మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. దీనిలోనే ఇప్పుడు దంచిన బెల్లం కలుపుకోవాలి. ఈ పిండిలోనే ఈ పిండి అంతా ఒకసారి కలిపేసుకొని దీనిలోనే బెల్లం కలిపేసుకోవాలన్నమాట. దంచి పెట్టుకున్న బెల్లం మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ మొత్తం కేజీ మినపగుళ్ళు తీసుకున్నాను కాబట్టి స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కేజీ బాగా వేసుకోండి, అంత వద్దమ్మా లైట్ మీడియం చాలు అనుకుంటే కేజీ వేసుకోండి. ఇది పొడి చేసి పెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకొని నెయ్యి ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు అనమాట. అందుకని నేను ఒకసారి వేసేస్తున్నా, కొంచెం విడిగా డబ్బాలోకి తీసే పౌడరు కొద్దిగా మాత్రమే కలిపి లడ్లు చుడుతున్నాను అనమాట. బెల్లం వేసిన తర్వాత ఇలా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు కొంచెం దానిలో తేమలాగా వస్తుంది, బెల్లం వేస్తాం కదా అలా తయారవుతుంది చూడండి. ఈ విధంగా బెల్లం వేసిన తర్వాత ఈ విధంగా అవుతుంది. మిగిలిందంతా కూడా అదే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. బెల్లం కలిపిన దాన్ని చక్కగా అట్లా కలిపేసుకొని, ఈ చూస్తానికి ఎలా ఉందండి, ఇసుకలాగా ఉంది కదా, మన ఎడారి ఇసుకలాగా ఉంది చూడటానికి. బెల్లం కలిపిన తర్వాత ఈ విధంగా అవుతుందన్నమాట. మీకు కావాల్సినంత పక్కన పెట్టేసుకొని మిగిలిన దాన్ని డబ్బాలో స్టోర్ చేసుకోండి. నేను హాఫ్ తీసేసా, హాఫ్ తీసి డబ్బాలో పెట్టేసేసా, హాఫ్ మాత్రం ప్రిపేర్ చేస్తున్నా. కొబ్బరి తురుము వేసేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
ఇప్పుడు కొబ్బరి తురుము వేసేసి సగం హాఫ్ తీసేసాను. హాఫ్ దానిలో నెయ్యి, హెరిటేజ్ నెయ్యి, గేదె నెయ్యి తీసుకున్నా కదా, ఆ నెయ్యి కలిపి లడ్డు చుడతాను అనమాట. ఎండు కొబ్బరి, బాగా ఆరిన కొబ్బరి తీసుకోండి, ఎండు కొబ్బరి. అప్పుడైతేనే మీకు లడ్డు ఎక్కువ రోజులు నిలవ ఉన్నా కానీ పులుపుదనం రాకుండా స్వీట్గా ఉంటుంది ఎన్ని రోజులైనా సరే. కొంచెం శ్రమ అయినా సరే బయట కొనుక్కునే కంటే కూడా మనం కష్టమైన ఇంట్లో కనుక ప్రిపేర్ చేసామనుకోండి, అంటే టేస్ట్గాను ఉంటుంది, అలాగే ఆరోగ్యకరంగా కూడా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు బయట అమ్మే వాళ్ళు ఏమేమి కలుపుతారనేది తెలీదు.
హెరిటేజ్ వాళ్ళది గేదె నెయ్యి తీసుకున్నాను.
కొన్ని ట్రస్టెడ్ ఉంటాయి, కొన్ని స్వీట్ షాప్స్ కొన్ని నమ్మకంగా ఉంటాయి.
ఇది వేడి నీళ్ళలో పెట్టా కొద్దిసేపు, ఎందుకంటే లోపల గడ్డగట్టింది, కరగాలని చెప్పేసి వేడి నీళ్ళలో పెట్టా.
ఈ హెరిటేజ్ గేదె నెయ్యి ప్యూర్గా వస్తుంది.
ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న పిండి ఉంది కదా లడ్డు చుట్టుకోవడానికి, దీనిలో మనకు తగినంత నెయ్యి వేసుకొని లడ్డు చుట్టేసుకుందాం.
ఫ్లేవర్ కానివ్వండి అండ్ టేస్ట్ కానివ్వండి, స్మెల్ కానివ్వండి, చాలా బాగుంటుంది. నేను హాఫ్ తీసి డబ్బాలో పెట్టాను, హాఫ్ దానిలో కలుపుతున్నాను అనమాట. నెయ్యి లడ్డు చుట్టడానికి ఎంత అవసరమో అంత వేసుకొని ఫస్ట్ ఇలా స్పూన్తో కలిపిన తర్వాత చేత్తో లడ్డు చుట్టేసాను అనమాట.
మనం నెయ్యి పోసుకున్న తర్వాత లడ్డు చుట్టుకుంటానికి ఫస్ట్ ఒకసారి ఇలా గంటితో కలిపేసుకొని లడ్డు చుట్టేసుకుందాము.
బయట మార్కెట్స్లో ఎన్నో షాపుల్లో దొరుకుతున్నాయిలే, కానీ చెయ్యలేని వాళ్ళు ఉంటే ఇంక కొనుక్కోక తప్పదనుకోండి షాప్స్లో.
అమ్మ నువ్వు కూడా రామా,
కానీ ఇలా మనం చేసుకుంటేనే బెస్ట్ ఏమోనండి.
వాసన బాగుంది కదా
ఎందుకంటే పిల్లలకి మనం చేసిన, మన చేత్తో చేసిన తృప్తి అనేది వేరే ఉంటుంది కదా.
లడ్డు దగ్గరికి రా.
ఒక కేజీ కొనుక్కొచ్చేసి ప్యాక్ చేసి తినేసేయండి అనే దానిలో ఉన్న తృప్తి కన్నా మన చేతితో చేసే ఆ ప్రేమ కానివ్వండి, ఆ పోషకాలు కానివ్వండి మన పిల్లలకు అందుతాయి అని ప్రతి ఒక్క తల్లి ఆలోచిస్తుంది కదా.
మనం దీనిలో సగ్గుబియ్యం, సజ్జలు, అలాగే పొట్టుతో ఉన్న మినపగుండు, పొట్టు తీసేసిన మినపగుళ్ళు ఇవన్నీ వేసాం. యాలకులు వేసాం, కొబ్బరి వేసాం, నెయ్యి వేసాం, బెల్లం వేసాం. ఎంతో హెల్దీ అయిన లడ్డుని మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి.
ఆరోగ్యం సహకరించిన వాళ్ళు చేసుకొని పెట్టండి పిల్లలకి, చేయలేని వాళ్ళు ఇంకా తప్పదనుకోండి.
మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ ఛానల్ని తప్పకుండా చూడండి.
కాకపోతే షాపుల్లో మనకి ఇలాంటి లడ్లు అయితే దొరకవు.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సజెషన్ చేయండి.
ఇలాంటి లడ్డు పోషకాలతో ఉన్నటువంటి ఆరోగ్యకరమైన లడ్లు ప్రిపేర్ చేసుకోవాలంటే ఇంట్లో చేసుకోక తప్పదు.
తప్పకుండా మీ అందరూ సపోర్ట్ చేస్తేనే నా ఛానల్ అనేది ముందు ముందుకి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తేగలుగుతాను.
ఒక్కరోజు కొంచెం ఒక 2 అవర్స్ కేటాయించుకొని ఓపిక చేసుకొని చేసుకున్నారనుకోండి ఫ్యామిలీ మొత్తం తినొచ్చు.
మల్టీ స్కిల్ అని పెట్టాను కాబట్టి ప్రతి ఒక్కటి మీకు ఇంటిమేషన్ ఇవ్వడం, ప్రతి ఒక్కటి నాకు తెలిసినంతలో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మన ఛానల్ మీకు సహాయపడుతుంది.
చూడటానికి ఎంతో అందంగా ఉంది కదండి లడ్డు. దీని గురించి చెప్పాలంటే ఇంకా రోజంతా వస్తూనే ఉంటుంది.
చూడండి ఎంతో కమ్మగా ఉంది, చూడటానికి బాగుంది, అమ్మ చేతి ముద్దలాగా ఎంతో బలవర్ధకమైన ఆహారం.
చాలా రుచికరంగాను వచ్చింది, చాలా బాగా పర్ఫెక్ట్గా కుదిరిందండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి మీరు, చక్కగా పర్ఫెక్ట్గా వచ్చిందండి, అన్నీ సరిపోయాయి.
ఇలా అన్ని లడ్లు చుట్టేసుకొని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తినేసేయండి. ముందైతే ఆల్ అని నోటిఫికేషన్ దగ్గర బెల్ బటన్ దగ్గర క్లిక్ చేయండి.
అలాగే మీ ఫ్యామిలీ అందరూ కూడా నా వీడియోస్ అన్ని చూడండి, మీ ఇంటి ఆడపడుచుకి సపోర్ట్ చేయండి.
అలా అయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
ఇంకా మంచి మంచి videos అన్నీ కూడా చేసి పెడతాను.
ఓకేనా ఫ్రెండ్స్? Thank you all.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలానే నోటిఫికేషన్ దగ్గర బెల్ బటన్ అయితే ఖచ్చితంగా క్లిక్ చేయండి.